హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ ఈవినింగ్. ఇదిగోని మా పాప అయితే వచ్చేసింది, అప్పుడే వచ్చింది, అరగంట అయితే అవుతుంది. హోంవర్క్ చూస్తున్నాం. మా ఆయన చెప్తే ఇది ఇది అని చూస్తుంది. ఆమె ఒకటి అంటుంది, మా ఆయన ఒకటి అంటాను, నేను ఒకటి అంటాను. అయితే టెక్స్ట్ బుక్ చూడండి ఫస్ట్ అని టెక్స్ట్ బుక్ తీసి ఇచ్చింది. ఇదిగోండి థర్టీ వన్ థర్టీ టూ ఇవి వెరైటీ ఉన్నాయా?
Easy process.
Easy process ఇది, లాంగ్ ప్రాసెస్.
ఎట్లా చెప్తాం మనం ఇది?
Thirty one thirty two direct. ఇగో ఈమె అయితే ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్.
ఏమైంది ఏమైంది?
ఇప్పుడైతే కోడిని అమ్మినాం ఒకటి, ఐదు వందల రూపాయలు వచ్చినాయి. దసరాకి ఒక ఆమెకైతే డ్రెస్ వచ్చేసింది, ఇంకో ఆమెకైతే ఇక మా ఆయన కొంటాడు.
ఇంకా రెండు నెంబరు
ఎవరైనా కొంటేనా ఇక కోళ్ళు కోళ్ళు అని అమ్మాలనా?
తిరిగావు.
నేను పట్టుకుని తిరిగాను. ఐదు వందలకైతే ఇప్పుడు కోడిని అమ్మినాం ఫ్రెండ్స్. చై కృతిక పాపకు వస్తుంది, చైత్ర పాపకు రాదు.
ఇగో ఇగో ఏం చెప్తున్నారు?
ఇగో ఇగో ఆ చెవిలో పెట్టుకుంటారట. ఇగో three tens one three three tens plus one thirty one అట. నువ్వు ఒకసారి చదువు, నువ్వు చదువు చైత్ర, ఒకసారి చదువు. అదే
Three tens plus one one thirty one, three tens plus two ones thirty two అట్లా.
thirty one. Three tens plus two ones thirty three tens plus three ones thirty three. ఇవి టూ టైమ్స్ రాయాల బేట. మిర్చీలు అయితే స్టార్ట్ చేసినాం. మా ఆయన అయితే స్టార్ట్ చేసినప్పుడే. ఈరోజు అయితే మధ్యాహ్నం చేయలేదు, మా ఆయన అయితే కొంచెం పని మీద బయటికి వెళ్ళిండు. ఇగో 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 కింద ఆడదాన్ని చూడటు చేస్తుంది మళ్ళా.
ఏం చేస్తున్నా? ఏం చేస్తావు?
ఓ పిట్టలు మొత్తం గూటికి చేరుతాను మంచి పిట్టలు.
ఏ పిట్ట పిట్టకు పిట్టదా
ఇలాగ అయిందా మిర్చిలు? అది
అయింది. యాభై రూపాయలు అమ్మేసిన.
యాభై రూపాయలు అయితే అమ్మేసిండు.
అరే
ఈమె అస్సలు ఇంటి లేదు. నీకు సూది ఎక్కడ వచ్చిర్రు చెప్పు, సూది చెప్తాంది.
మంచిగా అనిపిస్తే ఇట్లా ఉంటుంది ఈమె కథ.
ఎగురుతుంది, ఎగురుతావా తాడియాలనా? బతుకమ్మ ఎట్లా ఆడతారు కృతిక?
ఏమైంది బేటా?
బతుకమ్మ ఎట్లా ఆడతారు చెప్పు? పొద్దున అడిగి తెచ్చి నీకు చున్నీ కొన కొందామా కొందామా?
ఏమైంది చెప్పు. My name is Chaitra, my father name is ఏంది
ఏం రాసినావు?
ఏం రాసింది కూడా? My village name is, mandal name is. ఇది చదువుకోవాలి నేను.
దసరా సెలవు, రేపటి నుంచి సెలవు.
అరే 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 అరే
ఎందుకు ఆమె అట్లా చేస్తుంది? కృతిక నీకు డ్రెస్ కొందామా? దా
మంచిగా అనిపిస్తే అట్లా ఉంటుంది అనేది. ఇట్రా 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 చీ
ఇరైతే వస్తుంది మిర్చిలు హాస్టల్ నుంచి తీసుకొస్తాను.
ఇట్రా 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 కృతిక కృతిక ఇవాడు ఎట్లా చెప్తుంది?
ఏమో అంటాను
ఏంది దాక్కు చూపెట్టాలి నీకు, దాక్కో దాక్కో అంటారు చూడండి.
చూపెట్టు.
సో ఫ్రెండ్స్ మిర్చిల గిరాకీ అయితే ఫుల్ అయిపోయింది. సో మొత్తం మిర్చిలు అయితే అయిపోయినాయి. దాదాపుగా టూ కేజీస్ మిర్చి అయితే అవుట్ అయిపోయింది, అంటే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం చూడండి ఎట్లా ఉందో. పిండి అయితే టూ టైమ్స్ కలిపేసాము, సో సరిపోలేదు. మొత్తం అయితే మిర్చిలు ఇక్కడ తీసిన మొత్తం మిర్చిలు అయితే అయిపోయినాయి. అప్పుడు చూపెట్టలే కానీ ఇప్పుడైతే మంచి గిరాకీ అయింది. మొత్తం అయితే చూడండి ఇది ఎట్లా ఉంది, మీకు ఆల్రెడీ అర్థమవుతుంది. మొత్తం షూస్ మీద ఇట్లా ఆయిల్ పడుతుందని ఇట్లయితే వేసుకున్నాను, ఎందుకంటే అక్కడ నుంచి ఆయిల్ ఇక్కడ డంప్ అవుతుంది కదా. సో అందువల్ల అయితే వేసుకుని చూడండి ఇట్లా కనబడుతుంది. కలర్ వేసిన తర్వాత మంచిగా కనబడుతుంది కదా. కొన్ని అయితే ఉన్నాయి ఐదారు, అవి మళ్ళీ తర్వాత తీసిన మిర్చిలు అన్నట్టు. మొత్తం అయితే మిర్చిలు అయిపోయినాయి ఫ్రెండ్స్. మూడు పూలు ఆరు కాయలు అన్నట్టు మా బిజినెస్ అయితే ఈరోజు జరిగింది. మంచి గిరాకీ కూడా అయింది. సో మొన్నటి కంటే ఈరోజు మంచి గిరాకీ అయింది. ఇంకా చూడండి ఇంకా లోపల ఉన్నాయి అమౌంట్, లోపల వచ్చిన అమౌంట్ కొంత, ఇక్కడ కొంత అయితే వచ్చింది. మావిడైతే పిల్లలు అన్నం తింటున్నారు, సో వాళ్ళ కోసం అయితే అక్కడ లోపల ఉంది. నేనైతే మొత్తం సెట్ చేసిన మొత్తం సాఫ్ చేసాను అన్నట్టు. ఏం లేదు, మొత్తం కసరైపోయింది ఇదంతా. ఏమంటే దగ్గయింది లైట్గా అయితే. చింతపండు మొత్తం కలిపి చింతపండు అయిపోయింది మొత్తం. ఏమైందన్న
తిని వాళ్ళు తిన్నారు, పడుకున్నారు.
వాళ్ళే పడుకున్నారు కూడా చూడండి. వాడికైతే డబ్బులు ఇచ్చేస్తున్నా.
దసరా
ఇగో ఫ్రెండ్స్ మొన్న అయితే ట్వంటీ కేజీ మిర్చి తీసుకొచ్చిన, ఈరోజు అయితే టూ కేజీ మిర్చి అయిపోయింది. ఇంకా రిమైనింగ్ మిర్చి అయితే ఉంది. ఇంకా రేపు ఎట్లా ఉంటుందో తెలియదు.
ఈరోజు మధ్యాహ్నం చేస్తే అయిపోతుండే.
మధ్యాహ్నం చేస్తే ఇంకా ఫుల్ గిరాకీ అవుతుండే యాక్చువల్లీ.
ఎంత ఉన్నాయి లెక్క పెట్టినావా?
కాకపోతే లెక్క పెట్టలే, అక్కడ ఉన్నాయి కదా మధ్యలో వేసిన మంచిగానే ఉంది గిరాకీ ఈరోజు అయితే. ఇంకా లెక్క పెట్టలే. కొన్ని అయితే అక్కడ నుంచి తీసా ఒక రెండు వందల రూపాయలు సైడ్ సైడ్కి అయితే.
అవునా,
నిద్ర వస్తుంది మా వాడికి, టైం కూడా ఓవర్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఆకలి అవుతుంది, నిద్ర.
ఆకలి నిద్ర అవుతుంది.
ఇప్పుడు తిని కూడా ఇక్కడ నక్కుతాండా? వేడిగా ఉన్నదా పెను?
చోటు ఉన్నాడు ఇప్పుడు. మొత్తం అయిపోయింది. లేదు వేడి లేదు, <clears throat> బంద్ చేసిన. ఏం కావాలరా? బిన్నా బీడి కట్టాడు చూడండి, మీ నాన్నకు బీడి కట్ట ఉన్నా చిన్నది ఇట్లా నివాస ఇంకరా ఏమద్దా సరిపోయిందా?
బీడి కట్టు.
అవును.
అవునా, తెలుగు మాట్లాడతారు పాప ఆయనకు.
మొత్తం అయితే అయిపోయింది కదా. ఇది కొంచెం
రెండు సార్లు కలిగిన పిండి
అటు పెట్టి దీంతో ఏం చేస్తాను, ఇరిగిపోయిన దాన్ని ఇరిగిపోయిన దాన్ని కూడా ఇది చేస్తాను.
మిర్చిలో సైడ్ పెడుతున్నా, అది తీసి సైడ్ పెట్టినా పడేసినావు.
మా ఇది తీసుకో, అటు పెట్టు కొంచెం.
పెట్టినా నీళ్ళు అయిపోయినాయి ఈరోజు.
నేను మధ్యాహ్నం అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది.
ఇద్దరు అనుకున్నారా? చేతి కూడా
కొంచెం సేపు ఉండి నేను కూడా పడు.
నేను చూసుకున్నా మొత్తం గిరాకీ అయితే.
ఈరోజైతే మా ఆయన చూసుకున్నాడు. లేదు ఒక ఐదారు రోజులు అవుతుంది మా ఆయన చూసుకుంటున్నాడు, నేను ఉంటలేను. మా కృతిక పాపకు ఫీవర్ వచ్చినప్పటి నుంచి అయితే నేను ఉంటలేను. ఫ్రెండ్స్, మిర్చి బాగానే ఉంది. నేను చేయాలా? నేను చేస్తాను చేస్తావా?
నేను చేస్తా, పెట్టేసి చూడు, ఇది ఇక్కడ చూడు కొత్త ఏమంటే నువ్వు చేస్తా
ఏదైనా మంచి చేస్తే మంచిగానే కనబడుతుంది, మనుషులైనా వస్తుంది. మేకప్ అయితే మంచిగా కనబడరా?
అంటే
అట్లానే
నువ్వు మేకప్ వేయాల్సిన అవసరం లేదు, నువ్వు
నేను కాదబ్బా, చాలా మంది అంటారు. నేను వేయ కూడా, నాకంత షోక్ కూడా,
న్యాచురల్ బ్యూటీ గాను.
నీ అంత కాదులే. నేనైనా ఫెయిర్లో వేసుకుంటున్నా, ఆయన అది కూడా.
నాకు అవసరం లేదు ఫేర్ లేదు.
ఆయన అయితే ఏం వేసుకోడు, తలకి నూనె కూడా వేసుకోడు. ఎప్పుడు ఒకసారి ఏమైనా పూజలు గీజలు ఉంటేనే బొట్టు పెట్టుకుంటాడు. స్నానం చేసుడుగా ఇట్లా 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 చేస్తాడు, ఇట్లా ఇట్లా చేస్తాడు, రైట్ అంతే.
చాలు చాలు
ఇక సబ్బే రుద్దుకున్నాడు. ఇక్కడ బాగానే ఉంది, నల్లగా అయిపోయింది కదా, పడేద్దాం.
పడే
పొద్దున పడేస్తాయి ఇప్పుడు పడే. కుక్కలు మొత్తం నాకి ఇక్కడ లొల్లి చేస్తాయి.
అటు పడే, ఇంకా పడే కదా బాత్రూమ్ అటు వాష్రూమ్లో
ఇక్కడ అటు ఇవి దీని వాసనకి ఎలుకలు వస్తున్నాయి.
ఇంకా వస్తాయా?
పొద్దున పారేయాల, ఊరిదే
ఎట్లా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మస్తు స్టవ్
ఇక్కడ పెట్టేస్తా.
మంచిగా ఏమడుతుంది కదా, మస్తు లైట్ అంటే కలర్ కూడా ఎట్లా కనబడుతుంది చూడండి.
ఆయన ఖుషి ఖుషి తీయ,
నేను చెప్పాలి అప్పుడే చెప్పిన కలర్ కొడదామని, నువ్వేద్దాను
నేనే దానికి వేరే కలర్, ఇటు సగం ఒక కలర్,
పింక్ కలర్ కొడతాను నువ్వు కూడా.
పింక్ కలర్, వైట్ కలర్ తీసుకో.
నేను ఇస్తారా?
దగ్గు అయితే కొంచెం తగ్గినట్టు అయింది. అది తుడవవా?
ఏంటి
గ్యాస్ తుడిచేసినావా? పొద్దున కోలీనేసా డైరెక్ట్. ఇప్పుడు కొంచెం మంచిగా కనబడుతుంది గ్యాస్, లేకుంటే నల్లగా.
గ్యాస్ కాదే స్టవ్,
అదే స్టవ్,
గ్యాస్ దీని అంటే గ్యాస్ దీని అంటే
అది గ్యాస్ మొద్దు కదా సిలిండర్. నేను పడుతుండే కదా, ఎక్కడో తీసుకెళ్ళినావు, సగమైందా అది?
చాలా సరే
నీకు ఆకలి అయితే లేదా?
అయితే ఏం లేదు.
నాకైతే ఆకలి అయ్యి తలనొప్పి లెక్క. మధ్యాహ్నం తినలేదు ఫ్రెండ్స్, తిందాం అనుకున్నా కానీ తినలేదు. మా ఆయన వచ్చేసరికి ఆసిఫాబాద్ పోయి మూడు మూడున్నర అయింది. ఇక నేను తినలేదు, ఉండని. ఏమైంది, పట్టుకోవాలా? పెట్టేస్తావా? చూడండి మా ఆయన చేయికి బలం వచ్చేసింది, ఇక ఏం పట్టుకోకు నేనే చేస్తా అంటాడు.
ఫుల్ బలం రాలే, ఫుల్ బలం రాలే అంటున్నా.
ఫుల్ బలం రాలేదా? ఇదిగోండి వన్ అండ్ హాఫ్ మిర్చి మిగిలింది.
అది తీసుకురా వచ్చింది.
గట్టిగానే కట్టిండు కదా ఎవరు?
ఈ సైడ్ ఉందా, ఈ సైడ్ ఉందా?
అవా దీనికి ఎవరు కట్టిండు? మెల్లగా ఇక్కడ గోడ అయితే కడదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, కొంచెం గద్దెలాగా కదా. ఇక్కడ ఇగో కొంచెం గద్దెలాగా కట్టేస్తే తొంగి చూడరు అన్నమాట. తొంగి చూ చూసుడని ఏం లేదు, అది కడుతున్నాం కదా, అది ఇట్లా వంగుతున్నారు చాలామంది.
నూనె పడుతుంది,
ఇక మిర్చిలు ఎట్లా ఉంటాయి, కొందరు తొంగి చూస్తారు కదా, అట్లా తొంగి చూస్తున్నారు అనమాట.
వాళ్ళని పడతలేదు పడుతుంది.
అది పోయి మా ఆయన మీ నూనె మీద పడుతుంది, నూనె పోయి మా ఆయన మీద పడుతుంది అని భయం వేస్తుంది. ఇటుక కూడా అప్పుడు కట్టంగా మిగిలింది కదా, రోజు ఒకరు ఇద్దరు అడిగి తీసుకెళ్తారు. అట్లనే ఒక ఇరవై ముప్పై ఇటుకలు పోయినాయి. ఇక మా ఆయన అన్న కదా అట్లా కుదిరేది, ఇక్కడ కొంచెం గద్దెలా కట్టిస్తే మంచిగా అవుతుంది అంటే సరే అని ఒప్పుకున్నారు. ఏం చేస్తావు? అక్కడ కూడా ఉన్నాయి కదా దాంట్లో పింక్ కలర్ దాంట్లో దాంట్లో
ఏమైంది?
ఈరోజు నువ్వు పట్టుకోలే, వాడికి అస్సలు మంచిగా నాన్ వెజ్ తినడానికి దొరుకుతలేదు
నాన్న దీంట్లో ఆలోచించకపోతే ఇంకా చీమలు
కదా. మెల్లగా చీమలు ఉంటేనే గిరాకీ అవుతాయి, చీమలను ఏమనద్దు నువ్వు.
అంతేనా?
ఎంత అయింది గిరాకీ? ఒక ఐదు వందలు ఆరు వందలు అయిందా? ఎక్కువైందా?
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పైన పైన కావచ్చు.
వెయ్యి రూపాయలు అయినాయా? తీస్తున్నావా రోజు అసలు నువ్వు డబ్బులు దాంట్లో నుంచి?
తీస్తున్నారు చెప్తా. ఎన్ని రోజులు అవుతుంది? యాభై వేలు చెప్తా.
మీకు చెప్తలేం కానీ మా ఆయన అయితే తీసి పెడతాడు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎంతైనా కానీ రోజుకు ఒక టూ హండ్రెడ్ అని జమ చేస్తున్నారు.
ఇంకొకరు ఎక్కువ చేస్తుంది.
ఒక్కొక్క రోజు ఎక్కువ చేస్తాను కదా, తక్కువైన రోజు తక్కువ, ఎక్కువైన రోజు ఎక్కువ అన్నమాట. అట్లా ఈ లైటింగ్ వేసినప్పటి నుంచి గిరాకీ కొంచెం ఎక్కువనే వస్తుంది.
ఇప్పుడు ఉన్నాను సాయంత్రం అయితే నాన్న పొద్దున పొద్దున కడుగుతా. మళ్ళీ ఏం చేయకు వాటిని పొద్దున్న లేచి అదే పని చేస్తాను.
పొద్దున్న నాకు బకెట్ కావాలి కదా,
పొద్దున్న కడిగిస్తాను.
ఏంది నేను లేచేసరికి లేచి ఉండాలి మరి. నువ్వు రోజు నువ్వే లేస్తున్నావు కానీ మా ఆయన లేచి నన్ను లేపుతాడు. వాటర్ ఉన్నాయా? అయిపోయినాయి మొత్తం. అది లేవకపోయినావు అనుకో నేను పారేస్తా మరి దాన్ని, ఫస్టే చెప్తాను.
ఏంది నేను చేస్తా కడగరాదా పడేసాడు
అట్లా కుదిరేది, నీది నువ్వే చేసుకోవాలి. అవి నేను తీసుకెళ్తారా?
పెడతాను షట్టర్లు వేసి
అవి కూడా నువ్వే కడుగుతావా?
కడగాను షట్టర్లు
ఇవి రెండు ఇదెందుకు మళ్ళీ అక్కడ తోడు కడిగి ఏదో ఉందని దీని మీద
పొద్దున్న ఉన్నాయి ఇవి తింటాయి. ఇటు పెట్టు పడ పెట్టు ఇటు పొద్దున కోళ్ళు తింటాయి. ఇవి పడేసి ఇక్కడ వస్తాయి.
అవి మొత్తం తినేస్తాయి అసలు ఒక్కడి గురించి రావు.
ఉల్లిగడ్డ పొట్టును కూడా తింటాయి.
ఎందుకని ఆడేస్తున్నాం,
ఎట్లా తింటే మరి వాటికి చిన్న ముక్క ఉంటాయి కదా,
తినేస్తే మొత్తం. ఎలా అన్నీ పెట్టేసినవి బ్రెడ్ గిడ్ ఎగ్స్ గిగ్స్
పెట్టేసి అప్పుడే పెట్టేసిన. షాప్ అయితే క్లోజ్ చేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక అన్నం తినడానికి కూర్చున్నా. ఇది రాజ్మా కర్రీ ఫస్ట్ టైం చేసిన. ఆ రోజు మా ఆయన చేసిండు, మంచిగా ఉండే. ఈరోజు చేస్తే మా చైత్ర పాప చైత్ర పాప అయితే ఏమంత మంచిగా లేదు, డాడీ చేసినంత మమ్మీ అంది. ఎట్లానో ఒకటి యాక్చువల్లీ మా ఆయన చేస్తారని నానబెట్టిన అనమాట. మా ఆయన నానబెట్టిండు, నేను కూడా నానబెట్టలే. అయితే చైత్ర అన్నది కదా మంచిగా లేదు మమ్మీ, అంతా డాడీ చేసినంత అన్నది.
ఇద్దరు ఇద్దరు పండుకున్నారు.
వాళ్ళ అన్నం
యాక్చువల్లీ డాక్టర్ అయితే రాజ్మా తినమని చెప్పింది నన్ను, అంటే ఎముకలు కొద్దిగా స్ట్రాంగ్ అవుతాయని.
చైత్ర పాప కూడా
చైత్ర పాప కూడా. సో ఇద్దరే కలిసి అయితే ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చిన మొన్న. బాగా అయితే బాగా పిర్రం ఉన్నాయి ఫ్రెండ్స్.
బాగా రేటు
రేటు రేటు రేట్ అయితే చాలా ఎక్కువ ఉన్నది, కానీ హెల్త్కి మంచిదట.
ఆ రోజు కొన్ని నానబెట్టి చేసిండు, టేస్ట్ బాగుండే. ఈరోజు మా ఆయన్ని చేయమందామని నానబెట్టిండు. బట్
నిమ్మకాయ తీసుకోవాలి,
నిమ్మకాయ ఆల్రెడీ పిండిన కదా, ఇగో
ఆడ పిండి దగ్గర ఎప్పుడు చేసినా
చేసిన వాళ్ళు తిన్నారు కదా. కరెక్ట్ ఏడు చపాతీలు చేసి
చోత్యా తీసే బయట ఉన్నది మళ్ళీ వచ్చిన లోపలికి. నేను ఎక్కువ ఉంటే అక్కడ వస్తాను ఆయన. మాడు చపాతి కూడా చేసింది, నాకు పోతే లేదు, చెప్పను లేదు. నిమ్మకాయ తీసుకురా, చాలా సూపర్ ఉంది చపాతుడే.
చపాతీ తోటి చేసి ఇగో నిమ్మకాయ నువ్వు తింటావా?
అరే
ఏడు చపాతీలు చేసిన.
ఎనిమిదా
అయితే మా కృతిక పాప ఒకటి తిన్నది, మా చైత్ర పాప రెండు తిన్నాయి, ఒకటి చోటు గాడికి వేసేసినాయి. వాళ్ళిద్దరు కలిసి వేసేసిండ్రు. ఇక మూడు మిగిలినాయి.
బాగున్నా చపాతోటి.
చపాతీలు బాగున్నాయి, కూరతో బాగున్నాయి.
ఇది ఎప్పుడు చేసినా?
గోంగూర పచ్చడి ఇప్పుడే చేసిన,
ఇవే చేసినా? పప్పు చేస్తే మంచిగా ఉంది మరి.
రేపు పొద్దున చేస్తా. దీంట్లో అయితే నువ్వులు వేసి చేసిన ఫ్రెండ్స్, ఎక్కువ రోజులు నిలువ ఉంటుందని. ఎక్కువ మా ఇంట్లో తినరు, నేనే కొంచెం ఎక్కువ తింటాను గోంగూర పచ్చడి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. నా ముఖం మొత్తం నిద్ర మొత్తం కనిపించవచ్చు, నాకు కొంచెం నిద్ర వస్తుంది, హెడేక్ కూడా అనిపిస్తుంది.
టైం ఎక్కువైంది,
ఉంటాము, టైం కూడా ఎక్కువైంది. కర్రీ అయితే బాగానే ఉంది. నేను అప్పుడే తిని చూసిన ఒక ముద్ద, మా చైత్ర పాప తినిపించింది.
మా ఆయన చేయరాదా?
మా ఆయన అంత అయితే నాకు చేరాదు ఈ కర్రీ, ఎప్పుడు చేయలేదు, ఈరోజు ఫస్ట్ టైం అనమాట. ఇక మా ఆయన రెండు మూడు సార్లు చూస్తే నేర్చుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తలేరు, మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చేయడ చూడండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి.
లైక్ చేయండి, లైక్.
చాలామంది కామెంట్స్ కూడా చేస్తలేరు. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. ఇది రాజ్మా బాగా చేసింది ఫస్ట్ ఆడ మా ఆవిడ చేసింది, కానీ ఇంకా నేర్చుకోవాలి, నేర్చుకుంటే మంచిగా చేస్తుంది. ఏమో అయింది దేవుడు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.